RAJYAMTV MOTIVATION ఛానల్కి స్వాగతం. ఆశకు పోతే ఏమవుతుంది అనేది చూద్దాం. మోటివేషన్ వీడియోలో భాగంగా ఓ అడవిలో రకరకాల జంతువులు నివసించేవట. ఒకరోజు ఓ ఏనుగు నీళ్లు తాగటానికి అక్కడే ఉన్న చెరువు దగ్గరికి వెళ్ళింది. ఎవరు వెళ్ళింది? ఏనుగు వెళ్ళింది. ఆ పక్కనే పచ్చడి చెట్ల మధ్యలో, ఈ చెట్ల మధ్యలో ఈ మేక మే అనుకుంటే మేస్తుంది. దాని దగ్గరకు వెళ్ళి, ఏంటి ఇలా ఒక్కదానివే ఉన్నావు మేక అని ఏనుగు అడిగింది. నేను మందతో కలిసి రాలేదు, అందుకే సింగిల్గా వచ్చినా అని అన్నది. నువ్వు సింగిల్గా రావడానికి సింహానువా అని ఏనుగు అన్నది. ఏ బదులిస్తూ మేక ఏమన్నా తెలుసా, ఎప్పుడూ మీరంతా గుంపులుగా ఉంటారు కదంట అని ఏనుగంటే దానికి, అయినా ఈ చోట నీకెలా తెలుసు ఆశ్చర్యంగా అడిగింది ఏనుగు. ఇంతకుముందు ఒకసారి ఇటు వచ్చినట్లు గుర్తుందని చెప్తుంది మేక. అందుకే రోజు ఇలా మేత కోసం వస్తున్నాను అంది మేక. మరి నీ మిత్రులను కూడా తీసుకురావచ్చు కదా అని ఎవరన్నారు? ఏనుగు అన్నది. అంటే దాంతో మేక ఏమన్నా తెలుసా, అందరిని తీసుకొస్తే ఇక్కడున్న మేతంతా అన్నీ మేసిపోతాయి, 4 రోజుల్లో మేతంతా అయిపోతుంది, అప్పుడు నేను తినడానికి ఏం మిగలదు కదా అని మేక బదులిచ్చింది. ఒక్కదాన్ని వస్తే ఏం చక్క రోజు తినొచ్చని బదులిచ్చింది మేక. ఉన్న దాంట్లోనే అందరితో పంచుకోవడం, కలిసి ఉండడం మంచిదని, పైగా ఇలా నువ్వు ఒంటరిగా రావడం కూడా ప్రమాదం, వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో అంది ఏనుగు. అంటే మేక ఏమన్నా తెలుసా, నువ్వేం నాకు చెప్పాల్సిన పని లేదు అంటూ మూర్ఖంగా జవాబిచ్చింది మేక. దాంతో మాట్లాడుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది ఏనుగు. ఇంకేమంటారు చెప్పండి, దాని కర్మ, దాని పాపాన, దాని over action, ego feeling, the over confidence ఎందుకులే అని వదిలేసి వెళ్ళిపోయింది ఏనుగు. తిండి ధ్యాసలో పడిన మేక చుట్టుపక్కల చూసుకోలేదు. అంతలోని వెనక నుంచి వచ్చిన పులి ఒక్కసారిగా మేక మీద పంజా విసిరింది. దాని నుంచి తప్పుకోలేక స్వార్థంగా ఆలోచించకుండా నా మిత్రులను తీసుకురావాల్సింది, ప్రాణాలైనా దక్కేవి, కనీసం ఏనుగు చెప్పినప్పుడైనా వినాల్సి ఉంది అనుకుంటూ పులికి ఆహారం అయిపోయింది ఎవరు? మేక. అట్లా ఈ కథలో నీతి ఏం తెలుసుకున్నాము అంటే, ఆశకు పోతే ప్రాణమే పోతుంది. దేనికి పోతే? ఆశకు పోతే.
ఆశకు కూడా కాస్త ఏముండాలి, హద్దు ఉండాలి, కాస్త కంట్రోల్ అనేది ఉండాలి అన్నట్టు. అట్లా ప్రతి ఒక్కరు కొంతమంది ఎంతసేపటికి నాకే కావాలి, నాదే కావాలంటుంటారు. ప్రతిదీ అలా కాదు, కాస్త అన్నిటితో కలిసి జర్నీ చేస్తే బాగుంటుంది. అట్లా ఇది issue. So thank you one and all. Right, మీరు కూడా ఇలాంటి నీతి కథలు వింటుండాలి. ఎప్పటికీ ఇలాంటి అంశాల్లో చాలా అర్థం ఉంటుంది. ఎప్పటికైనా ఎవర్ గ్రీన్ స్టోరీస్ ఇవి.